వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతుల్లో ఈ మాసంలో గనక పరిశీలన చేస్తే 17వ తారీఖు నాడు రవి కన్యా సంక్రమణం చేస్తారు. 19వ తారీఖు నాడు శుక్రుడు తులలోకి ప్రవేశం చేస్తారు. 24వ తారీఖు నాడు కన్యా రాశి యందు బుధుని యొక్క ప్రవేశం జరుగుతుంది. అంటే ఈ నెలలో కేవలం 3 గ్రహాలు మాత్రమే మారుతూ ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా అదే రకమైనటువంటి స్థితిగతులు. ముఖ్యంగా శని వక్రించి అదే మాదిరిగా ఉన్నారు. ఇక్కడ కర్కాటక రాశి గనక తీసుకుంటే లాభస్థానంలో ఉండేటువంటి గురుగ్రహం, ఈ గ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ఇక రెండవ స్థానంలో ఉండేటువంటి బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రహాలు కాక ప్రత్యేకించి 17వ తారీఖు దాటాక రవిగ్రహం కూడా తృతీయ స్థానంలో ఆయన యోగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రత్యేకించి 3 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి పరిపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. ఇక అష్టమంలో వక్రించినటువంటి శనేశ్వరుడు, వ్యయస్థానమందు కుజుడు, ఈ రెండు గ్రహాలు మాత్రమే ప్రధానంగా పీడించే గ్రహాలు. అందులోనూ శని వక్రించి ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ప్రధానంగా కుజుడు ఒక్కరు వ్యతిరేకించే, అంటే కొంత చెడు ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహంగా మనకి కనబడుతున్నారు. ఈ మాదిరిగా చూసుకున్నప్పుడు కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసం సానుకూలంగానే ఉండబోతూ ఉన్నది. అంటే అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు లేవు. ఏదైనా ఈ 23వ తారీఖు దగ్గర నుండి 30వ తారీఖు వరకు ఏర్పడ్డటువంటి మాలికా యోగాల రీత్యా లేదా కుజుడు మారినటువంటి తొలి రోజుల్లోనూ ఏమైనా కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు. కానీ సెప్టెంబర్ నెల ప్రారంభమైన దగ్గర నుండి కర్కాటక రాశి వారికి ఒకంత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా 12వ స్థానంలో ఉండేటువంటి కుజుడే ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. ఇక్కడ రెండవ స్థానంలో రవి ఉండి అర్గళ దోషం ఉన్నప్పటికీ కూడా గురుడు కొంత దోషాన్ని తీసివేస్తున్నారు. అలాగే రెండవ స్థానంలో బుధుడు యోగిస్తూ ఉన్నారు. ఈ 19వ తారీఖు దగ్గర నుండి శుక్రుడు, 17వ తారీఖు దగ్గర నుండి రవి. ఓవరాల్గా నెలలో చూసుకున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొంత బాగానే కనబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ రెండవ స్థానంలో రవిగ్రహం సంచారం చేయడం, హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే చెడు వ్యసనాలు, చెడు సావాసాలు, ఒక వ్యక్తి ఇతను సమాజంలో తప్పు లేదా కొంత వ్యసనపరుడు లేదా ఇతని మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, ప్రజలందరూ కూడా ఇతనికి దూరంగా ఉంటున్నారని తెలిసినప్పటికీ కూడా వారితో మీరు సహవాసం చేసేటువంటి పరిస్థితులు, ఇలా కొంత వ్యసనాల పట్ల, చెడు సావాసాల పట్ల కొంత ప్రభావితం చెందుతారు, ఆకర్షితులు అవుతూ ఉంటారు. ప్రత్యేకించి 17వ తారీఖు దాటాక రవిగ్రహం కూడా తృతీయ స్థానంలో ఆయన యోగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రత్యేకించి 3 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి పరిపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. ఇక అష్టమంలో వక్రించినటువంటి శనేశ్వరుడు, వ్యయస్థానమందు కుజుడు, ఈ 2 గ్రహాలు మాత్రమే ప్రధానంగా పీడించే గ్రహాలు. అందులోనూ శని వక్రించి ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ప్రధానంగా కుజుడు ఒక్కరు వ్యతిరేకించే, అంటే కొంత చెడు ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహంగా మనకి కనబడుతున్నారు. ఈ మాదిరిగా చూసుకున్నప్పుడు కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసం సానుకూలంగానే ఉండబోతూ ఉన్నది. అంటే అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు లేవు. ఏదైనా ఈ 23వ తారీఖు దగ్గర నుండి 30వ తారీఖు వరకు ఏర్పడ్డటువంటి మాలికా యోగాల రీత్యా లేదా కుజుడు మారినటువంటి తొలి రోజుల్లోనూ ఏమైనా కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు. కానీ సెప్టెంబర్ నెల ప్రారంభమైన దగ్గర నుండి కర్కాటక రాశి వారికి ఒకంత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా 12వ స్థానంలో ఉండేటువంటి కుజుడే ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. ఇక్కడ 2వ స్థానంలో రవి ఉండి అర్గళ దోషం ఉన్నప్పటికీ కూడా గురుడు కొంత దోషాన్ని తీసివేస్తున్నారు. అలాగే 2వ స్థానంలో బుధుడు యోగిస్తూ ఉన్నారు. ఈ 19వ తారీఖు దగ్గర నుండి శుక్రుడు, 17వ తారీఖు దగ్గర నుండి రవి. ఓవరాల్గా నెలలో చూసుకున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొంత బాగానే కనబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ 2వ స్థానంలో రవిగ్రహం సంచారం చేయడం, హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే చెడు వ్యసనాలు, చెడు సావాసాలు, ఒక వ్యక్తి ఇతను సమాజంలో తప్పు లేదా కొంత వ్యసనపరుడు లేదా ఇతని మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, ప్రజలందరూ కూడా ఇతనికి దూరంగా ఉంటున్నారని తెలిసినప్పటికీ కూడా వారితో మీరు సహవాసం చేసేటువంటి పరిస్థితులు, ఇలా కొంత వ్యసనాల పట్ల, చెడు సావాసాల పట్ల కొంత ప్రభావితం చెందుతారు, ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలాగే నిష్ఫలం కృషి వాణిజ్యం అన్నారు. అనగా ఈ మాసంలో రవి 2వ స్థానంలో ఉన్నప్పుడు ఏ పని చేసినప్పటికీ దానిలో ఫలితం మాత్రం తక్కువగానే వస్తుంది. అనగా ఆశించినటువంటి స్థాయిలో ఫలితం లేకపోవడం అనేటువంటిది కూడా కర్కాటక రాశి వారికి చూడవచ్చును. ఇవి ప్రధానమైనటువంటి సమస్యలు. ఇక 12వ స్థానంలో కుజుడిచ్చేటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి? ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం. అంటే అటు ప్రవాసము అనగా స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలు, ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, కుటుంబ పరంగా కానీ ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, కొద్దిగా ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడుతూ ఉండడము, వ్యసనాలకి కానీ లేదా జోదానికి కానీ అనుకోకుండా డబ్బు దాంట్లో పెట్టి దాన్ని నష్టపోవలసి రావడము, లేదా ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళి పలానా వాడు బండి కొన్నాడు కదా నేను కొనాలి, పలానా వాడు కారు కొన్నాడు నేను కొనాలి అని ఒక రకమైనటువంటి ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళి ఉన్నదాన్ని అమ్ముకోవడం ద్వారా దానిలో డబ్బులు నష్టపోయి కొత్తది కొనడం అది మీకు అదనపు భారంగా మారేటువంటి పరిస్థితులు ఇవి ప్రధానంగా కనబడుతున్నాయి. కాబట్టి ఇవి సూచనలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వారు నడుచుకుంటూ ఉండాలి. ఇక భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కొంత వెనక్కిపోతూ ఉంటాయి. పై అధికారులతోటి, ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులతోటి కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. అంతేకాక ఆర్థిక ఎద్దడి అనేటువంటిది ఏమి ఉండదు. ఇక్కడ ప్రధానంగా ఆర్థిక సమస్యలు ఏమీ రావు, ఆర్థిక ఇబ్బందులు ఏమీ రావు. కానీ ఖర్చు మాత్రం అధికంగా ఉంటుంది మీకు వచ్చేటువంటి సంపాదనలో గత నెలతో పోలిస్తే. అదొక్కటి ప్రధానంగా ఈ రాశి వారికి మనం చెప్పుకోవాలి. అంతేకాక ఇక్కడ గురుడు కానీ బుధుడు కానీ మారేటువంటి రవి శుక్రులు కానీ 17వ తారీఖు దాటిన తర్వాత యోగిస్తున్నారు. అందుకని ఈ సెప్టెంబర్ 17వ తారీఖు ముందు ఉండేటువంటి గ్రహస్థితి ఏవి కూడా అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఏదైనా చెయ్యాలి, ముఖ్యమైనటువంటి పనిని తలపెట్టాలి, ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఏమైనా చేయాలి, మీటింగ్స్ ఉన్నా, కలవాలన్నా, ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అన్నా, ప్రయాణం చేయాలి అన్నా సెప్టెంబర్ 17 తర్వాత ఉండేటువంటి పరిస్థితులు చాలా మెరుగ్గా కనబడుతూ ఉన్నాయి. సెప్టెంబర్ 17 తర్వాత రవి బలం పెరుగుతుంది, శుక్రబలం పెరుగుతుంది, బుధ బలం పెరుగుతుంది, గురుబలం ఉంది, చంద్రబలం ఎలాగో ఉంటుంది మధ్య మధ్యలో. అందువల్ల ఎక్కువ గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. అందువల్ల 17 దాటాక ఏ పనైనా పెట్టుకోండి. ఏదైనా ఉద్యోగం మారాలి అన్నా, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలి అన్నా, ఇలా ఏ పనులైనా సరే సెప్టెంబర్ 17వ తారీఖు దాటిన తర్వాత పెట్టుకుంటే అవన్నీ కూడా మంచి ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ప్రత్యేకించి ఈలోపు ఈ 17వ తారీఖు లోపు ఈ గ్రహస్థితి నుండి కొంత బయటపడాలి అంటే కుజగ్రహ అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, సర్పసూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటూ ఉండడం, మంగళవారం నాడు ప్రత్యేకించి ఎర్రటి పళ్ళు, కందిపప్పు, ఎర్రటి వస్త్రం, ఎర్రటి పువ్వులు దానం చేయడం చెప్పదగినటువంటి సూచన. ప్రతిరోజు చదువుకోదగింది లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. అది చదువుకుంటూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి.